హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ ఏమేమి కర్రీస్ చేశారు? ఇంకా నేను ఈరోజు అయితే డాబా మీద వీడియో అయితే చేస్తున్నా. చాలా రోజుల తర్వాత డాబా మీదకి అయితే వచ్చాను. గ్యాప్ చెట్టు అయితే పచ్చగా ఎగురు పెట్టేసింది, కొత్త ఆకైతే వచ్చింది. ఇంకా పాత ఆకైతే చూడండి డాబా నిండా ఎలా పడిపోయిందో. ఇదంతా క్లీన్ చేయాలి ఒకరోజు అయితే. గ్యాప్ ఆకైతే మంచిగా పడి ఉందన్నమాట ఎండాకు. ఇక్కడ వచ్చేసి పచ్చగా కొత్త ఆకైతే వచ్చింది, చల్లగా ఉంది డాబా మీద అయితే. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతున్నా కానీ ఇంకా ఎండ కొట్టినట్టే లేదనమాట, చల్లగా ఉంది యాప చెట్టు కింద అయితే. చాలా రోజుల తర్వాత ఇంకా డాబా మీద అయితే వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఏమేమి చేస్తున్నారో కామెంట్ చేయండి ఒకసారి. నేనైతే ఈరోజు చేపలు అయితే తీసుకొచ్చారు చూడండి. మా ఆయన అయితే చేపలని రుద్దుతుండనమాట. ఈరోజు సండే స్పెషల్కి వచ్చేసి పామ్లెట్ చేపలు. ఇక్కడ వచ్చేసి పామ్లెట్ చేపలు అయితే రుద్దుతున్నాము. చేపలు రుద్దటం అంటే ఒక టాస్క్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఇంక వీటిని రుద్దేసరికి చాలా లేట్ అయ్యేటట్టుంది, ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంక అందుకనే ఇద్దరం కలిసి రుద్దుతున్నాం అనమాట. ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను, తర్వాత ఇంక ఇద్దరం కలిసి రుద్దాలి తప్పదు. ఇంకా మీరేమేమి కర్రీస్ చేశారు ఈరోజు సండే స్పెషల్కి? నేనైతే ఇంకా చేపల కర్రీ అయితే చేయాలన్నమాట. ఇంకా మీలో ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి నాగమణి విలేజ్ అండ్ వ్లాగ్స్ అనమాట. ఒకసారి చెక్ చేసి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో అన్నీ తప్పనిసరిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా లాంగ్ వీడియోలు ఎంత ఎక్కువ పెంచు అని కామెంట్ చేస్తున్నారు కదా, తప్పనిసరిగా పెంచుతాను. ఇంకా ఫ్రెష్ చేపలు అనమాట పాంప్లెట్లు అయితే. ఇంకా రుద్దిన తర్వాత కూడా ఇవి కదులుతున్నాయి, మీరైతే ఒకసారి చూడండి. ఇంకా చేపలు రుద్దటం అయితే సగం అయిపోతున్నాయి. ఇంకా నేను కూడా రుద్దాలన్నమాట, ఎందుకంటే ఇంకొకళ్ళకైతే టైం ఎక్కువ పట్టేటట్టే ఉంది. ఇంక ఇద్దరం కలిస్తేనే తొందరగా అయ్యేటట్టున్నాయి అనమాట. ఇద్దరం కలిసి వీటిని అయితే శుభ్రం చేయాలి. కొన్ని అయితే ఇంకా కూరకి, కొన్ని అయితే ఏమో ఫ్రైకి అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా అన్ని కూర చేసినా బాగోదు కదా, ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకనే ఫస్ట్ అయితే ఇంకా కూర అయితే చేసి తర్వాత అయితే ఫ్రై అయితే చేయాలి ఫ్రెండ్స్. మీలో ఫ్రై ఇష్టమా లేకుంటే కర్రీ ఇష్టమా కామెంట్ చేయండి. ఎందుకంటే మాకైతే ఫ్రై కంటే కూరే ఇష్టం అనమాట నాకైతే. ఎందుకంటే ఇంకా ఫ్రై ఎక్కువగా తినం మేము, కూరే ఎక్కువగా తింటాను అనమాట నేనైతే. ఇంకా ఫ్రైకి కూరకైతే చేపలు అయితే రెడీగా పెట్టాము రుద్ది. ఇంకా కూర అయితే చేశాను అనమాట. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మసాలా జల్లి దించడమే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చేపలు అయితే ఇంకా ఫ్రైకి అయితే పక్కన పెట్టాను. ఉప్పు కారం, ఇంకా నూనె అయితే వేడవుతుంది. ఉప్పు కారం మసాలా అల్లం పేస్ట్ కొంచెం పెరిగేసి కలిపాను అనమాట చేప ముక్కలకైతే. చేపలు అయితే వీటిని కట్ చేయలేదనమాట, చేపకి చేపే ఉంచాము. కాకపోతే కొంచెం ఘాట్లు పెట్టాము అంతే, ఉప్పు కారం పట్టడానికి. నూనె అయితే వేడైపోయింది. ఇంకా ఈ ఉప్పు కారం కలిపిన చేపలను అయితే వేయించుతున్నా ఫ్రెండ్స్. చేపల కూర చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు సండే స్పెషల్కి అయితే మాకు చేపల కూర చేపల ఫ్రై అనమాట. చూసారు కదా, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చేపల ఫ్రై అనమాట ఇదైతే.
ఇంకా రెండు రెడీ అయిపోతున్నాయి. ఇంకా అన్నం తింటమే ఉంది. మీరందరూ అన్నం తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా చేపల కూర, చేపల ఫ్రై రెడీ అవుతుంది కదా, ఇప్పుడే తినాలి మేము, ఇంకా తినలేదు. పొద్దున్న టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ అయితే చేసామన్నమాట. అందుకే లేటుగా కూర అయితే చేస్తున్నాము. మీరు ఏమేమి చేశారో సండే స్పెషల్కి ఒకసారి కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. నిన్న చెట్లకైతే పాదులు తీసి ఇంకా నీళ్ళు పెట్టి మందు అయితే పోసాను కదా. ఇంకా వాటర్ యాపిల్ చెట్టుకైతే ఇంకా కోతులు అయితే అలవాటైనాయి ఫ్రెండ్స్. కోతులు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా కామెంట్ అయితే చేశారు, వాటర్ యాపిల్ చెట్టు ఫుల్ వీడియో పెట్టావు కానీ కాయలు అయితే క్లారిటీగా అవపడట్లేదని పెట్టారు కదా. చూడండి, ఇంక ఇలా కాసాయి అనమాట. కోతులు అయితే అలవాటైనాయి ఫ్రెండ్స్. ఇంక ఇంటి దగ్గరే ఉన్నానని కోతులు అయితే అల్లిచ్చాం కానీ ఇంకా మేము లేనప్పుడైతే ఈ కాయలన్నీ శుభ్రం చేసేటట్టున్నాయి. మంచిగా కాసిన ఈ సంవత్సరం అయితే. ప్రతి సంవత్సరం కాస్తాయి కానీ నార్మల్గా కాస్తాయి. ఈ సంవత్సరం అయితే బాగా కాసినాయి ఫుల్గా అనమాట. కోతులు అయితే అలవాటైనాయి. కోతులు బాధ ఒకటి లేకపోతే కాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ యాపిల్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా వాటర్ యాపిల్ అయితే ఎలా కాసినాయి ఏంటో. మరి అందరికీ బాయ్, హ్యాపీ సండే మరొకసారి.